వేతనాలు లేక అలమటిస్తున్న ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పిలుపు. కలెక్టరేట్ ముందు ఆశాల ధర్నా. 2 నెలలుగా జీతాలు లేక ఆశా వర్కర్లు ఆకలితో అలమటిస్తున్నారని, జీతాల రూపంలో వీరికిచ్చే చిన్నపాటి మొత్తాన్ని కూడా బడ్జెట్తో ముడిపెట్టడం సరికాదని బీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు కట్కూరి శ్రీనివాస్ రెడ్డి, ఆశా వర్కర్ల సంఘం జిల్లా అధ్యక్షురాలు అనవేన స్వరూప అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరాక డిసెంబర్, జనవరి వేతనాలు వీరికి ఇప్పటి వరకు అందలేదని, వేతనాలు ఇవ్వాలని రాష్ట్ర ఆశా వర్కర్ల సంఘం పక్షాన సంబంధిత శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, కమిషనర్, డైరెక్టర్ కి వినతి పత్రాలు కూడా అందించిన వారి నుంచి స్పష్టమైన సమాధానం రానందున రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరసనలో భాగంగా శుక్రవారం పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు ఆశా వర్కర్లు ధర్నా చేపట్టారు. అనంతరం స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ అరుణశ్రీ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్లకి వినతి పత్రం అందజేశారు. అనంతరం బీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు కట్కూరి శ్రీనివాస్ రెడ్డి, ఆశా వర్కర్ల సంఘం జిల్లా అధ్యక్షురాలు అనవేన స్వరూప మాట్లాడుతూ ప్రతి నెల 2వ తేదీన వేతనాలు అందుకునే ఆశా వర్కర్లు ఇప్పుడు వేతనాల కోసం రోడ్డెక్కాల్సిన దుస్థితి నెలకొందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 28,000 ఆశా వర్కర్ల సేవలు అందిస్తున్నారని, కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగంగా ఆశా వర్కర్లు నియమితులైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అన్ని పనులకి ఆశా వర్కర్లనే పురమాయిస్తుందన్నారు. ఇదంతా చేస్తే 2 నెలల నుండి వేతనాలు ఇవ్వకుండా గృహలక్ష్మి తదితర పనులు చేయిస్తున్నారని, గత 3 రోజుల క్రితం 1800 మంది ఆశా వర్కర్లు హైదరాబాద్ డిఎంహెచ్ఓ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేసి వినతి పత్రం సమర్పించామన్నారు. పలుచోట్ల సంబంధిత పిహెచ్సి వైద్యులకి సమ్మె నోటీసు ఇస్తున్నామన్నారు. శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా చేపట్టామన్నారు. తమ సమస్యని పరిష్కరించేంత వరకు గృహలక్ష్మి ఇతర పనులు చేపట్టమన్నారు. అయినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో D Shobha, A Karuna, M Padma, G స్వరూపతో పాటు జిల్లాలోని వివిధ మండలాలకు చెందిన ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఏ పనికైనా కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. దయచేసి హెల్త్ డిపార్ట్మెంట్ అనేసి మేము మా పనే చేయాలని అనుకుంటున్నాం. దానికి తప్ప మాకు పారితోషికాలు వచ్చే పనికి తప్ప మమ్మల్ని దేనికి ఇన్వాల్వ్ చేయొద్దని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పిహెచ్ల నుండి వచ్చినటువంటి ఆశా వర్కర్లకు నాయకత్వం వహిస్తున్నటువంటి మన నాయకత్వానికి నేను గత 10 సంవత్సరాల నుంచి కూడా గౌరవ అధ్యక్షుడు వండుకుంటూ వాళ్లకు కాళ్ళకు ముళ్ళు కుచ్చినా కూడా వాళ్ళను అంటే చెల్లెలిగా నోటితో తీసుకునే విధంగా ఉన్నటువంటి సందర్భంగా ఈరోజు కొన్ని శక్తులు కూడా దీంట్లో ఏదో డివైడ్ చేయించేసి వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం చేస్తున్న విధానాన్ని ఈరోజు మిగతా ఆశా వర్కర్లందరినీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఏదైతే వాళ్ళ సమస్య ఉందో అర్ధరాత్రి ఫోన్ కొట్టినా కూడా పలానా సమస్య ఉందంటే స్పందించి నేరుగా వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేస్తున్న పరిస్థితి నుండి వాళ్ళు దాని పబ్బం గడుపుకునే విధానానికి మేము తీవ్రంగా మరొకసారి ఖండించుకుంటూ ఈరోజు ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీల పేరు మీద జీతాలను ఇచ్చుకునే విధంగా మా ఆశా వర్కర్ల పొట్టగొట్టుకుంటూ వాళ్ళ జీతాల ఎగవేత ధోరణికి పోయి ఆ జీతాలతోని ఆ స్కీమ్లను ఇంప్లిమెంట్ చేసే విధానాన్ని కూడా మేము తీవ్రంగా ఖండించుకుంటూ వెంటనే ఏదైతే పెండింగ్ జీతాలు ఉన్నాయో ఆ జీతాలను వెంటనే ఇవ్వాలని చెప్పని కూడా ఈ జిల్లా ఆశా వర్కర్ నుంచి కూడా తీవ్రంగా ఖండించుకుంటూ మేము ఈరోజు ఏదైతే మెమోరాండం కలెక్టర్ గారికి డిఎంఓ గారికి ఇచ్చినామో ఆ మెమోరాండంలో ఆ పరిష్కారంగా మా ఇచ్చిన సమస్యల మీదకి సత్వరమే పరిష్కారం చేయకుండా మాత్రము మేము ఆందోళన కార్యక్రమం రేపటి నుంచి చేస్తామని చెప్పని కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపటి నుంచి కూడా మేము విస్తృతంగా కూడా జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లందరం కూడా ఆందోళన కార్యక్రమం నిరసన కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏదో కొత్తగా వచ్చిన జీపీలలో కూడా ఏదో కొత్త యాప్ ఇంప్లిమెంట్ చేసుకుంటూ అవి స్కీమ్స్ ఎంట్రీ చేయాలి, అవి పని చేయాలని చెప్పని అధిక పని భారం మోపుతున్నారు. ఆశా వరకు 4-5 తరగతులలో మనకు మినిమం క్వాలిఫికేషన్ లేని పరిస్థితులలో ఇప్పటివరకు ఉన్న పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ పిల్లల మొబైల్ లెక్కలు ఏదో చిన్న చిన్న చేసే విధానాన్ని దాన్ని ఓవర్లుక్ చేయించేసుకొని ఈరోజు వీళ్ళ బాగా పని వస్తుంది, ఏదో మొబైల్ ఇచ్చిన విధంగా పని తీసుకోమని చెప్పి చెప్తున్నారు. కాబట్టి దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండించుకుంటూ ఆ పనిని కూడా మేము చేయమని చెప్పండి మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాము. కాబట్టి ఆ పని కూడా మా వాళ్ళు ఎవరు చేయడం లేదు. మాకు మొబైల్ ఫోను ప్రభుత్వాలు ఇచ్చింది లేదు, ఆ పని నేర్పించింది లేదు, అది మా విద్య మాకు వచ్చింది లేదు. కాబట్టి మమ్మల్ని తక్షణమే ఆ పని విధానం నుంచి మమ్మల్ని తప్పించేసి యథావిధిగా హెల్త్కు సంబంధించిన విషయాలను ప్రజలకు మెరుగైన సేవలు అందించడం కోసం మమ్మల్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.